అయిండు, ఒక టూ త్రీ ల్యాక్స్ ఖర్చు అయింది. సో అయినా కూడా తనకి రిజల్ట్ అనేది కనిపించలేదన్నమాట. సో నేను అప్పుడు మన హౌస్ వైఫ్కి దాదాపుగా ఏం ఆలోచన వస్తుంది? సో దయచేసి ఎవ్వరు వెళ్ళకండి. అప్పుడు ఏమైందంటే హౌస్ వైఫ్కి దాదాపు హస్బెండ్ మీద డిపెండ్ అయి ఉంటాం, ఎస్ are no? So అలాంటి సిచ్యుయేషన్లో హస్బెండ్ బెడ్ సిక్ అయితే ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయో మన అందరికీ తెలుసు, అవునా కదా? సో ఇక్కడ జెంట్స్ కూడా చాలా ఆలోచించాలి. ఒక విషయం ఏంటి అంటే, సో మీరు బాగున్నారు, బాగున్నంతసేపు కష్టపడుతున్నారు, తెస్తున్నారు, ఫ్యామిలీని పోషిస్తున్నారు. సో ఏదో ఒక రోజు ఏదో సడన్గా ఏమైనా అయినా కూడా మనకి మీరు ఇప్పుడు ఏం జాబ్ చేస్తున్నారో ఆ జాబ్ని మీ వైఫ్ చేయగలుగుతుందా అనేసి ఒక్కసారి ఆలోచించండి. సో దాన్ని ఆలోచించి ఈ వెస్టీజ్ అనే ఒక గొప్ప అవకాశం వచ్చింది. సో సైడ్ ఇన్కమ్ లాగా అయినా, సో ఇప్పుడు మీరైతే ఏమైతే వర్క్ చేస్తున్నారో దాన్ని మేము ఆపమని చెప్పట్లేదు. సో ఆ సైడ్ ఇన్కమ్ లాగా ఫస్ట్ మీరు ఇక్కడ జర్నీ స్టార్ట్ చేయండి. ఇందులో మీరు ఇన్కమ్ ఎర్నర్ అయినాక మీరు ఆ జాబ్స్ మానేసి, ఎందుకంటే ఇందులో త్రీ జనరేషన్ ఇన్కమ్ ప్లానింగ్ ఉంది, ఎస్ are no? So మా సారు కపిల్ వెస్టీజ్కి బిఫోర్ కపిల్ చిట్ ఫండ్లో వేసేవాళ్ళు అనమాట. సో ట్వెల్వ్ థౌజండ్ శాలరీకి. సో అలాంటి టైంలో తను తనకి హెల్త్ ప్రాబ్లం అయింది కదా, ఎందుకంటే తను చాలా ఓన్గా డిసైడ్ అయ్యేవాళ్ళు, ఎందుకంటే ఆఫీస్ అంతా నాదే. సో అక్కడ బాస్ ఉంటాడు, అవునా కదా, టైం సిస్టమ్ ఉంటుంది, తినకున్నా కూడా వెళ్ళి చేసిన రోజులు ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఏం చేశారంటే మనం బాగున్నంతసేపు మన కష్టాన్ని వాడుకుంటారు, ఎస్ are no? అదే మన కష్టం వస్తే వాళ్ళు చూడడానికి వస్తారా? రారు కదా. సో అలాంటి సిచ్యుయేషనే వచ్చింది నాకు, వాళ్ళు కనీసం చూడడానికి కూడా రాలేదు. సో అందుకని చెప్పి నాకు వెస్టీజ్ నాకు ఎవరు వచ్చి చెప్పలేదండి, ఇలాంటి మీటింగ్స్ కూడా నాకు తెలీదు, అప్పట్లో ఎక్కువ అంత డెవలప్మెంట్ కాలేదు మంచిర్యాలలో. సో అప్పుడు నా నేనేం చేసిన అంటే ఒక అవకాశం వస్తే బాగుండు, ఎందుకంటే నాకు ఇప్పుడు పని చేయాల్సిన ఒక సిచ్యుయేషన్ వచ్చింది. ఎందుకంటే అప్పటి వరకు హస్బెండ్ తను పిల్లల్ని చూసుకుంటూ నన్ను చూసుకుంటూ ఉండేవాళ్ళు కదా, తెచ్చి పెడతా ఉంటే మనం తిని పెట్టేవాళ్ళం కదా. సో అప్పుడు నాకు కష్టం అనేది వచ్చినాక కానీ నాకు అర్థం కాలేదు బాధ్యత అనేది నాకు కూడా ఉంది అని. సో అప్పుడు నాకు అర్థమయ్యి నేను ఒక పని చేయాలి, నాకంటూ ఒక ఆదాయం ఉండాలి, ఆధారం ఉండాలి అని గట్టిగా డిసైడ్ అయినా. డిసైడ్ అయితే దేవుడు ఇస్తాడా ఇవ్వరా? సో దేవుడి మీద భారం వేసే నేను ప్రయత్నించేదాన్ని అనమాట, ఏదైనా ఒక అవకాశం వస్తే బాగుండు అనేసి. సో అలాంటి టైంలోనే నేను వెస్టీజ్ నాకు ఎట్లా పరిచయం అంటే వెస్టేజ్ వాట్సాప్ స్టేటస్లో చూసి జాయిన్ అయినా. సో వాట్సాప్ స్టేటస్ ఎవరు పెట్టిండ్రంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కిరణ్ సార్ పెట్టిండ్రు. కిరణ్ సార్ అంటే ఫ్రెండ్స్ కదా, సో వాట్సాప్ స్టేటస్ వస్తుంది కదా. సో అప్పుడు నేను ఆ స్టేటస్ చూసి అందులో వెస్టీజ్ కూడా చూడలేదు నేను. మా అప్లైనర్ మా ఫ్రెండ్ అనమాట, ఫస్ట్ టు టెన్త్ క్లాసు మా రష్మిత మేడం, తన్ని చూసి నేను ఇంటికి పిలిపించుకొని మరీ జాయిన్ అయినా.
సో ఆ టైంలో అంత మంచి, అంటే ఇప్పుడు ఇన్ని బూట్ క్యాంప్స్ చేస్తున్నాము, ఇంతమంది మోటివేషన్ ఇస్తున్నారు. ఇచ్చినంతసేపే, ఇప్పుడు ఇంటికి వెళ్ళినాక ఒక వారం పది రోజులు గట్టిగా చేస్తారు కావచ్చు, తర్వాత ఎవరైనా వినకపోతే వాళ్ళు వినట్లేదు, వాళ్ళు మీటింగ్కి రావట్లేదు అనేసి మనము డిసప్పాయింట్ అవుతాం, అవునా కదా? కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక్కటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మన ఫస్ట్ మోటివేషన్ ఇంట్లోనే, మన ఇంట్లోనే ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. అది ప్రతి క్షణం మిమ్మల్ని మోటివేషన్ చేస్తూ ఉంటుంది. మనం ఏం చేయాలి అనేది మన మైండ్కు డిసైడ్ చేసేది మన ఇంట్లో సిచ్యుయేషనే. అదే పెద్ద మోటివేషన్, అంతకంటే పెద్ద మోటివేషన్ లేనే లేదు. Yes or no? So కొందరికి కష్టాలు రావచ్చు, రాకపోవచ్చు. సో కష్టం అనేది చెప్పి రాదు. సో వచ్చినా కూడా మనం దాన్ని ఎదుర్కొనేలాగా ధైర్యంగా నిలబడాలి. Yes or no? So మనకంటూ ఒక ఆధారాన్ని, ఆదాయాన్ని క్రియేట్ చేసుకొని వెస్టీజ్లో నిలబడితే, సో ఫస్ట్ నేను వెస్టీజ్లో నిలబడ్డప్పుడు మా నేను ఉండేది గర్మిల్లో అనమాట. సో మంచిర్యాలలో కాలేజ్ రోడ్కి గర్మిల్లో ఉంటా. సో గర్మిల్లో నేను స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ బూట్ క్యాంప్కి వచ్చినా అని చెప్పినా కదా. సో ఎలా వచ్చినా తెలుసా, కాళ్ళ చప్పుడు కూడా, ఎందుకంటే మా మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళ ఇల్లు దాటేస్తే మా ఇంటికి రావాలన్నమాట. సో నా కాళ్ళ చప్పులు కూడా వాళ్ళకి వినకూడదు అనేసి చే చెప్పులు చేత పట్టుకొని సో నేను కొద్ది దూరానికి వెళ్ళి దాన్ని రమ్మని బైక్ మీద నేను ఫస్ట్ బూట్ క్యాంప్కి వచ్చిన ఇక్కడికి. సో అలాంటి సిచ్యుయేషన్లో నేను నిలబడ్డా కాబట్టి, దేవుడు ఉన్నాడు కాబట్టి నాకంటూ టీం ఇస్తాడా ఇవ్వడా? ఇస్తాడు కదా. సో అదే ధైర్యంతో నేను ముందుకు వచ్చిన. సో ఇప్పుడు నేను గర్మిల్లో నిలబడితే నన్ను చూసి నన్ను ధైర్యంగా తీసుకొని వాళ్ళు ఎంతో కొంత ఆదర్శంగా నన్ను తీసుకొని ఇప్పుడు నా కింద టీం సెట్ అయింది. గర్మిల్లోనే దగ్గర దగ్గర పది మంది డైరెక్టర్స్ అయిండ్రు, వాళ్ళు కూడా ఇన్కమ్ తీసుకుంటున్నారు. సో ఇప్పుడు కూడా బూట్ క్యాంప్ వాళ్ళు కూడా వచ్చిండ్రు. సో ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ పంపిస్తారా పంపించరా? ఎందుకంటే గర్మిల్లో ఫస్ట్ కార్ నాదే. సో నేను టూ ల్యాక్స్ తీసుకుంటున్నా కదా, వాళ్ళు చూస్తున్నారా చూడట్లేదా? సో ఇంకెంత ధైర్యంగా పంపిస్తారా పంపించరా? వాళ్ళు కూడా ఎంత కొంత ధైర్యంగా ముందడుగు వేస్తున్నారా లేదా? సో మనం ఒక్కరం నిలబడితే ఎవరికో ఒకరికి, మనలాంటి వాళ్ళకి, సో పెద్దగా చదువుకోలేని వాళ్ళకి కావచ్చు, పెద్దగా జాబ్ చేయలేని వాళ్ళకి కావచ్చు, అలాంటి వాళ్ళకు మనం ఎంతో కొంత ధైర్యాన్ని ఇస్తూ వాళ్ళకు ఆదర్శంగా మనం నిలబడొచ్చా లేదా? అదే నేను నిలబడకపోతే వాళ్ళు వచ్చే వాళ్ళ ఇవాళ కాదు కదా. సో మనం ఏదైనా డెసిషన్ తీసుకున్నాము అంటే సో వాళ్ళ మనల్ని మనం కొంచెం నిలబడి మనం గట్టిగా ఏదైనా నిర్ణయం తీసుకో దానికి కట్టుబడి ఉండాలి. సో మనం సక్సెస్ అయితే ఈజీగా కొంత వాళ్ళని కూడా మన వెస్టీజ్లో లైఫ్ను చేంజ్ చేసుకోవచ్చు. అలాగే నా లైఫ్ను చేంజ్ చేసుకున్నా, ఇతరుల లైఫ్ను కూడా చేంజ్ చేస్తున్నా నేను. ఫస్ట్ చెక్ వచ్చేసి నాకు వెస్టీజ్లో నూట ఎనభై ఐదు, హైయెస్ట్ చెక్ వచ్చేసి రెండు లక్షల ఐదు వేల ముప్పై ఐదు రూపాయలు. సో.